హాయ్ ఫ్రెండ్స్, జిలేబీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒకరోజు ముందే మైదా పిండి, కొంచెం ఫుడ్ కలరు, అంతే, ఏం లేదు దీనికైతే. పిండిని మాత్రం బాగా కలుపుకోవాలి, మరీ లూజ్ కాకుండా మరీ టైట్ కాకుండా ఇలా కొంచెం జోర్క జోర్క కలుపుకోవాలి. ఎందుకనంటే ఒకరోజు ముందు కలుపుకుంటాం కదా, మళ్ళీ నెక్స్ట్ డే వరకు కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇలా మందపు క్లాత్ తీసుకొని క్లాత్లో వేసేసుకోవాలి. క్లాత్ మాత్రం చాలా మందంగా ఉండాలి. దానికి మిడిల్లో హోల్ పెట్టేసుకోవాలి. ముందుగా ఒక బాండీలో నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కాక ఆ క్లాత్లో తీసుకున్న దాన్ని ఇట్లా మెల్లమెల్లగా రౌండ్ రౌండ్స్లో జిలేబీ షేప్లో వేసేసుకోవాలి. నూనె మాత్రం బాగా హీట్ అయితేనే ఇవి తొందరగా కాగుతాయి. జిలేబీలు మనం ముందుగా మళ్ళీ చక్కెర పాకం పట్టేసి పెట్టుకోవాలి. మరీ పాకం అవసరం లేదు, కొంచెం లైట్గా వస్తే చాలు పాకము. సింపుల్ ప్రాసెస్సే అండి జిలేబీలు చేయడము. కాకపోతే ఒకరోజు ముందే పిండి నానబెట్టుకోసుకోవాలి, కలుపుకొని పెట్టేసుకోవాలి. కాగిన తర్వాత మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఇలా తిప్పి, అన్నీ ఒకేసారి చెయ్యొద్దు, తిప్పేయొద్దు. ఒక్కొక్కటి ఇలా స్టాండ్తోని మెల్లమెల్లగా తిప్పాలి. స్వీట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చాలా బాగా తింటారు మా పిల్లలు అయితే. స్వీట్ నచ్చని వాళ్ళు అసలు ఎవరైనా ఉంటారా? రెడ్గా కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు కాగాలి. ముందుగా రెడీ చేసుకున్న పాకము, చక్కెర పాకము, మీ ఇష్టం, చక్కెర పాకం అయితే చక్కెర పాకం, బెల్లం అయితే బెల్లం, అది మీ చాయిస్. పాకంలోకి ఇవి కాగిన తర్వాత ఇట్లా స్టాండ్తోని ఒక్కొక్కటి పాకంలోకి వెయ్యాలి. అవి పైననే, జిలేబీలు చాలా తేలిగ్గా ఉంటాయి, పాకంలోకి మునుగవు కాబట్టిగా కొంచెం పైన అలా గంటె పెట్టేసుకోవాలి. మొత్తం పాకంలోకి మునుగుతేనే కదా జిలేబీకి పట్టేది పాకము, అప్పుడు మొత్తం స్వీట్గా ఉంటాయి జిలేబీలు. ఒక 5 మినిట్స్ అలా పాకంలో మునుగుతే చాలు. మొత్తం జిలేబీలు వేసుకున్నాం కదా, కొంచెం పాకంలో అటు ఇటు అనాలి, ఎందుకంటే స్వీట్ మొత్తం జిలేబీకి పట్టాలి కదా. ఇక చూడండి, జిలేబీలు అయితే రెడీ, బాగా వచ్చాయి కదా. అయ్యో చాలా బాగున్నాయి కరకరలాడే జిలేబీలు ఫ్రెష్గా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.